పచ్చి మామిడికాయతో తీయ తీయగా పుల్ల పుల్లగా 2-3 నెలల వరకు తినగలిగే Mango Candy చేసేసుకుందామా? పిల్లలకైతే భలే నచ్చేస్తుందండోయ్. దీనికోసం పచ్చి మామిడికాయలు ఒక 3 నుంచి 4 తీసుకొని ముచ్చుకలు కట్ చేసి పైన స్కిన్ అంతా పీల్ ఆఫ్ చేసేయండి. మీరు తీసుకునే మామిడికాయలు పుల్లగా ఉండేటట్టు చూసుకోండి. అప్పుడు క్యాండీ తీయగా పుల్ల పుల్లగా చాలా బాగా వస్తుంది. సన్నని ముక్కలుగా కట్ చేసుకొని తెరులుతున్న నీళ్ళలోకి వేసేసి మరీ మెత్తగా కాకుండా మామిడికాయ ముక్కలు లైట్గా సాఫ్ట్ అయ్యేటట్టు ఉడికించుకుంటే సరిపోతుంది. ఒకసారి ఫోర్క్తో చెక్ చేసుకుందాము. ఈ విధంగా ఫోర్క్ లోపలికి దిగిపోతే ఇవి ఉడికిపోయినట్లే. వాటర్ అంతా డ్రైన్ అవుట్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసి పూర్తిగా చల్లారనిచ్చాక పంచదార వేసి వీటిని ఊరపెట్టుకోవాలి. ఇప్పుడు ఏదైనా వెడల్పాటి బౌల్లోకి ఒక లేయర్ పంచదార వేసేసి మామిడికాయ ముక్కల్ని ఈ విధంగా పేర్చేసుకోండి. ఇలా లేయర్స్గా పంచదార వేసేసి మూత పెట్టేసి 24 గంటల వరకు ఊరపెట్టుకుంటే చక్కెర బాగా కరిగి మామిడికాయ ముక్కలకి తీపి అనేది బాగా పడుతుంది. ఒక పూటంతా ఈ ముక్కల్ని ఎండలో ఎండబెట్టుకున్న తర్వాత ఇవి ఒకదానికొకటి అంటుకోకుండా ఉండాలంటే చక్కెర పొడి వేసేసి బాగా కలిపేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన mango candy ready. Thanks for watching.